ఒక్క మాట చెప్తా ఉన్న ఈ వేదిక మీద, బీఆర్ఎస్ పార్టీ అంటేనే కేసీఆర్. కేసీఆర్ బయటికి వచ్చి ఓటు అడగకపోతే ఎవ్వరు కూడా ఓటేసే పరిస్థితి లేదు. తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ పెట్టింది, పోషించింది, అది నడిచేది కేవలం కేసీఆర్ తోటే. కేసీఆర్ లోపటింట్లో పెట్టి మేము ఏదో పని చేస్తామంటే తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు ఇప్పుడున్న బీఆర్ఎస్ నాయకులను. ఇది వాళ్లకు కూడా తెలుసు. అయినా మభ్యపెట్టే ప్రయత్నం చేశారు. మరి ఎందుకు కేసీఆర్ గారు ఎలక్షన్ ప్రచారంలో రాలేదు? ఎందుకు ఈ రెండు సంవత్సరాల్లో కేసీఆర్ గారు ఎక్కడ కూడా ప్రజల పక్షాన నోరు విప్పలేదు? ఇది ఆత్మవిమర్శ చేసుకోవాల్సిన సమయం బీఆర్ఎస్కి. ఎందుకంటే మా నాయకుడు అంటారు, ఆయన బయటికి వస్తే మొత్తం తారుమారవుతుంది అంటారు, మేము పిల్లలమే పులి బయటకు వస్తుందంటారు. మరి ఎందుకు పులి బయటికి రాలేదు? పార్టీకి అవసరమున్న సమయంలో కూడా పులి బయటికి రాలేదంటే మరి ఆ పులి బయటికి వస్తుందా రాదా? లేదా ఆ పులిని లోపలనే కమ్మేసి మీరేమైనా అధికారం తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారా? ఇవన్నిటికీ కూడా జవాబు చెప్పాల్సిన అవసరం ఇప్పుడు బీఆర్ఎస్ నాయకత్వం మీద ఉంది.